ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నాయి బ్రాహ్మణుల సంక్షేమమే మా లక్ష్యమని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో నాయి బ్రాహ్మణుల సత్తా ఏమిటో చూపిస్తామని నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర నాయకులు డీకే కృష్ణయ్య అన్నారు. బుధవారం మిత్ర న్యూస్ ఛానల్ స్టూడియోలో ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరహాలో నాయి బ్రాహ్మణులకు ఇచ్చిన జీవో ప్రకారం తెలంగాణ రాష్ట్రంలోనూ కులం పేరు దూషిస్తే కేసు నమోదు చేసే విధంగా తీసుకురావాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో, దేవాలయాలలో ఉన్న బార్బర్ ఉద్యోగాలను తమకే కేటాయించాలని, అన్య కులాల వారికి కేటాయిస్తే సహించేది లేదని ఆయన అన్నారు. నాయి బ్రాహ్మణుడు తమ పిల్లలను కష్టపడి చదివించి ఉన్నత హోదాలలో నిలిపే విధంగా కృషి చేయాలని, తద్వారా నాయి బ్రాహ్మణులు రాజకీయంగా, సామాజికంగా ఎదగవచ్చని ఆయన పిలుపునిచ్చారు. రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణుల అందరం కలిసి బహిరంగ సమావేశం ఏర్పాటు చేసి స్థానిక సంస్థల ఎన్నికలపై ఒక ఎజెండాను ప్రకటిస్తామని ఆయన తెలిపారు.
నాయి బ్రాహ్మణులు అంటే క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై రెండు సంవత్సరాల క్రితం కూడా ఆయుర్వేదులు, తర్వాత విద్వాంసులు, డాక్టర్లు అని కూడా పేరుండేది. ఈరోజు మానవుడు పుట్టినప్పటి నుంచి కూడా చచ్చేంత వరకు కూడా నాయ బ్రాహ్మణులు లేనిది ఎటువంటి కార్యక్రమం జరగదనేది కూడా జగమెరిగిన సత్యం. ఈ నేపథ్యంలో నాయ బ్రాహ్మణుడు ఈరోజు తన కుల వృత్తిని కోల్పోయే ప్రమాదం ఏర్పడ్డది. అందువల్ల ఆ ప్రమాదాలు ఏ విధంగా వస్తున్నాయి, కుల వృత్తిని ఎందుకు కోల్పోతున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన ముందు నాయ బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర నాయకులు డికే కృష్ణయ్య మన ముందు ఉన్నారు. వారిని అసలు నాయ బ్రాహ్మణుల కుల వృత్తి ఏ విధంగా ఉంది, ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతుంది, కుల వృత్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఏ విధంగా ఉంది, ప్రభుత్వాల పైన ఏముందనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా నమస్తే.
నమస్కారం. మిత్ర న్యూస్ వార్తా రమణ గారికి ఈ స్టూడియోకి పిలిపించినందుకు చాలా చాలా ధన్యవాదములు. మీరు ఈ మధ్య కాలంలోనే ఎంతో ఎదిగి ముందుకు పోతున్నారు కాబట్టి మీరు మమ్మల్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
మీరు నాయ బ్రాహ్మణ ఒక రాష్ట్ర నాయకునిగా, జిల్లా నాయకునిగా నాయ బ్రాహ్మణులకు ఎన్నో రకాల సేవ చేశారు. నాయ సమాజం ఏ విధంగా ఉండాలి, మన నాయ బ్రాహ్మణుడిగా, మంగలి నాయ బ్రాహ్మణుడిగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఏ విధంగా మనం ముందుకు పోవాలి సమాజంలో అనే విధంగా మీరు ఎన్నో రకాల కృషి చేసినారు. దీనికి కూడా మీకు అందులో మా స్టూడియోకి వచ్చేందుకు మీకు కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కాకపోతే అసలు కుల సంఘాలు కుల సంఘాలు వాటిని ఉనికిని కోల్పోయే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఒకప్పుడు విలేజ్లో మనిషి పుట్టినప్పుడు నాయ బ్రాహ్మణు తోలుకుంటారా అంటుంటే, చనిపోయినప్పుడు నాయ బ్రాహ్మణుడు రావాల్సిందే, చిన్న ఫంక్షన్లు జరిగినా నాయ బ్రాహ్మణుడు రావాల్సిందే. ఈరోజు గ్రామాలలో ఎందుకు నాయ బ్రాహ్మణుడు కనబడతలేడు, కులవృత్తి ఎందుకు కనుమరుగైపోతుంది అంటారు?
కులవృత్తి అనేది ఒకటి పెద్దగా మొదటి నుంచి వెనకటి నుంచి వాళ్ళు చేసుకుంటూ, అంటే కులవృత్తి మంగలి సాకలి ఇవన్నీ ఏ కులాలు అవుతున్నావో విడివిడిగా చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ వచ్చింది. చేసుకుంటూ వస్తే రాను రాను డెవలప్ అయిపోయే మధ్య లోపట మా కులం ఎంతో అభివృద్ధి చెందే విషయం లోపట ఈ మధ్య కాలంలో కొన్ని కులాలు అంటే అగ్ర కులాలు ముందుకు వస్తున్నారు, మేము డెవలప్ కాలేకపోతున్నాం.
అంటే మీ కులాన్ని అంటే మీరు చేస్తున్న బార్బర్ వృత్తి అంటే క్షౌర వృత్తిలోకి వాళ్ళు వచ్చి దుకాణాలు పెట్టుకున్నారు, వాటి వల్ల మీకు నష్టం జరుగుతుంది అంటారు.
పెడుతున్నారు పెడుతున్నారు నష్టం జరుగుతుంది.
ఎస్ ఎస్ ఎస్
ఇంకొకటి నష్టం జరుగుతుందంటే మా కులం పేరు చెప్పుకొని అందరు డెవలప్ అవుతున్నాం, కానీ వాళ్ళ కులాలను చేయనిక మాకు శక్తి లేకుండా అయిపోతుంది. అంటే మేము ఆర్థికంగా తక్కువ ఉన్నాం కాబట్టి ఈ రోజులో మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించాలి. గుర్తించితే ఈ కులానికి ఎంత డెవలప్మెంట్ చేస్తే అగ్ర కులాల వాళ్ళకు లక్షల లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళు కార్పొరేట్లు కార్పొరేట్ షాపులు పెట్టి ఎన్నో డెవలప్మెంట్ చేసుకుంటున్నారు. మాకు కూడా నాయ బ్రాహ్మణులకు కార్పొరేటర్ కావాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ సహాయం చేస్తే మేము ఎంతో ఎదగగలుగుతాం.
గతంలో కూడా నాయ బ్రాహ్మణులకు అంటే కరోనా కష్టకాలంలో కూడా ఎంతో మంది నాయ బ్రాహ్మణులు ఉపాధి కోల్పోయి దుకాణాలు బంద్ అయ్యి పూట గడవక ఇబ్బంది పడుతున్న సమయంలో కూడా ప్రభుత్వాలను మీరు కొన్ని డిమాండ్ చేసినట్టు మనకు తెలుస్తుంది. ఉచిత కరెంట్ ఇవ్వాలి, తర్వాత నిత్యావసర వస్తువులు సప్లై చేయాలని. ఆ విషయంలో ఏ విధంగా గవర్నమెంట్ సప్లై మీకు మీకు సపోర్ట్ చేసింది అంటారు?
ఈ మధ్య కాలంలోనే కొద్ది కొద్దిగా మూవ్ అవుతుంది. అది రెండు వందల యూనిట్ ఒక దుకాణానికి ఫ్రీ ఇవ్వాలని ఒకటి ప్రభుత్వం
అది అమలు అవుతుందా ఉచిత కరెంటు?
కొన్ని తోవలు అవుతుంది, కొన్ని తోవల కావడం లేదు, అన్ని తోవలు కావడం లేదు. అంటే
అయితే యావరేజ్ మీద తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ముందు ఏ విధంగా ఉండేది నాయ బ్రాహ్మణుల జీవన స్థితిగతులు, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏమైనా మార్పు వచ్చిందంటారా?
అప్పుడు ఇందులో ఏం మార్పు రాలేదండి. ఎందుకు మార్పు రాలేదని చెప్పున్నా, మా కులం గురించి మా మంగలి పని చేసే వాళ్ళకు గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎవరు లేరు, ప్రభుత్వం లేదు. ప్రభుత్వం ఎందుకు లేదని చెప్పున్నా, ఇప్పుడు బీసీ కులాల లోపట నాలుగైదు కులాల లోపట ఎదిగినాయి. అవే కులాల్లో మాకు అసెంబ్లీలో నాయ బ్రాహ్మణులు ఉన్నారు, వీళ్ళ గురించి డెవలప్మెంట్ చేసే వాళ్ళు కావాలని అడిగే వాళ్ళు ఉంటే మేమేమన్నా డెవలప్ అవుతాం. అదే అడిగే వాళ్ళు లేరండి మాకు.
నీళ్లు, నిధులు, నియామకాలు పేరు మీద ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. దాని తర్వాత ప్రభుత్వం ప్రభుత్వాలు కూడా ఆ కుల వృత్తులను కాపాడడానికి ఎన్నో రకాలుగా సంక్షేమ పథకాలు కూడా చేస్తున్నాయి. ఇందులో భాగంగా నాయ బ్రాహ్మణులకు ఉచిత కరెంట్ అనేది కూడా ఇచ్చింది కదా.
ఇచ్చింది ఉచిత కరెంట్ ఇచ్చిందంటే అది కొన్ని డిస్టిక్లో అమలు అవుతుంది, కొన్ని డిస్టిక్లో అమలు కావడం లేదు.
ఓకే.
ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పోతే ఇది మాకు సంబంధం లేదని కొన్ని డిస్టిక్లో అంటున్నారు. కొన్ని తోవలు ఫస్ట్ టైం అయింది. మరి ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది కూడా, అది అమలు అవుతుందా కాదనేది ఇంతవరకు అయితే లేదు.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు మేము
ప్రభుత్వాన్ని మీరు మీ నాయ బ్రాహ్మణ సేవా సంఘంకి వెళ్ళి ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు ఇప్పుడున్న డిమాండ్ లోపట గ్రామ పంచాయతీలో సర్పంచులు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి. ఉన్న టౌన్లో కౌన్సిలర్లకు కూడా మేము కూడా పోటీ పడతాము. అన్ని గ్రామాలు తిరుగుతాము. తిరిగి కష్టపడి మాకు ఎవరైతే ప్రభుత్వం ముందుకొచ్చి చేస్తారో వాళ్లకు మేము సపోర్ట్గా ఉంటాం.
అంటే ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల్లో మీ నాయ బ్రాహ్మణ సేవా సంఘంకి వెళ్ళి మీ సేవ మీ క్యాస్ట్కి వెళ్ళి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? స్థానిక సంస్థ సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించి స్థానిక సంస్థలు.
ఉన్నారండి, జెడ్పీటీసీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఇంకోటి కౌన్సిలర్స్ కూడా ఉన్నారండి.
ఓకే.
అంటే మనం ఇప్పుడు చిన్న చిన్నగా ఎదుగుతుంటే మనకు కూడా గుర్తింపు వస్తుంది. అటువంటి గుర్తింపు మొదటి ఈ చిన్న స్టెప్ అనేది రావాలి కదా. అటువంటి ఇచ్చినప్పుడు పలానా డిస్టిక్ లో పలానా గ్రామంలో ఎంపీటీస్ ఉన్నారు, జెడ్పీటీస్ ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు, అరే ఈ పలానా నాయ బ్రాహ్మణ్స్ ఉన్నారు, గుర్తింపు ఎట్లా వస్తుంది అంటే ఈ చిన్న పోస్ట్ నుండి రావడం వల్లనే గుర్తింపు రావడం రేపు ఎదగడానికి వీలు పడుతుంది.
ఇప్పుడు దాదాపుగా మన నాయ బ్రాహ్మణ కులస్తులు దాదాపుగా గతంలో కూడా సామ్రాట్ పద్మనందుడు క్రీస్తుశకం నాలుగు వందల ఇరవై నాలుగు, బిందుసారుడు, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి, అజయ్ కుమార్, నవనీత్ దొలకియా, కరుణానిధి, వీరప్ప మొయిలి, ఇటువంటి వాళ్ళు ఎంతో మంది నాయ బ్రాహ్మణులు. కర్పూరి ఠాగూర్ ముఖ్యంగా రెండు సార్లు సీఎంగా చేసినాడు ఆయన కూడా. తర్వాత ఆ కరుణానిధి గారు కూడా తమిళనాడు సీఎం చేసినారు. అంటే ఇలా ఇంత ఎంతో మంది మీ నాయ బ్రాహ్మణులు రా ఇండియా వ్యాప్తంగా కేంద్ర మంత్రులు ఉన్నారు, సీఎం, మాజీ సీఎంలు ఉన్నారు, ఇంతమంది ఎదిగినారు. కానీ తెలంగాణలో మీకు చట్టసభల్లో అవకాశాలు ఇంతవరకు రాలేదా?
రాలేదండి.
చట్టసభల్లో అంటే ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు.
ఎమ్మెల్సీగా ఇస్తే రాజ్యసభ సభ్యుడిగా, అంటే ఎమ్మెల్యే అంటే అది ఆర్థికంగా ఉన్నోడు ముందరకు వస్తే చేయగలుగుతాం. అట్లాంటి మీ నాయ బ్రాహ్మణ్కి ఇస్తా అని గవర్నమెంట్ చెప్పాలి కదా. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మీ నాయ బ్రాహ్మణ్ కేటాయిస్తామని చెప్తే ఎవరైనా ముందుకు వస్తారు.
మరి ఇప్పుడు నాయ బ్రాహ్మణులు ఎంతో మంది పిల్లలు చదువుకున్నారు.
అవు
ఆ పిల్లలకు ఉపాధి లేదు చాలా మందికి.
లేదు లేదు.
ఉన్న వాళ్ళకు ఉన్నట్లే వెళ్ళిపోతుంది, లేని వాళ్ళకు లేనట్టు అన్నట్లు నాయ బ్రాహ్మణులకు ఉపాధి లేదు కాబట్టి వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు కల్పించాలని మీరు అడుగుతున్నారు?
ఇప్పుడు కష్టపడి ఎంతో గవర్నమెంట్ ఒక జీవో తీయాలి నాయ బ్రాహ్మణ్స్. ఇప్పుడు ఎస్సీ వాళ్ళకి ఏ విధంగా, ఎస్టీ వాళ్ళకి ఏ విధంగా నాయ బ్రాహ్మణులకు తీయాలి ఖచ్చితంగా. ఆ జీవో ప్రకారం తీస్తే వాళ్ళు ముందుకు ఎదగలుగుతారు.
అయితే నాయ బ్రాహ్మణులు కూడా నిన్న మొన్న కొంతమంది డిమాండ్ చేస్తున్నారు, నాయ బ్రాహ్మణులు ఈరోజు ఈరోజు ఇంత టెక్నాలజీ పెరిగిన సమయంలో కూడా మంగళోడ అని పిలవడం, ఏ వాడు మంగళోడము, వాడిని దూరం చూపడం, పొద్దుగాల వాని ముఖం చూడొద్దండి, ఇటువంటి ఏమేమో వస్తున్నాయి. ఈ టైంలో కూడా ఇటువంటి ఆచార ఇటువంటి ఇన్సల్ట్ జరుగుతుంది అని మీరు దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు ప్రతి ఒక్కరు షాపులు వచ్చి అడుగుతుంటారు, నాయబ్రాహ్మణుడు ఏ లీడర్ అని వచ్చి నాయబ్రాహ్మణుడు అడిగితే తెలుస్తుంది అంటారు.
ఇప్పుడు వృత్తి పని చేస్తారు, మంగళవాద్యం వాయిస్తారు, దాయి పని చేస్తారు. ఆడమనిషి దాయి ఇప్పుడు డెలివరీ అవుతుంటే దాయి పని చేస్తుంది.
అవునవును.
దేవునికి, తిరుపతి దేవునికి వెంకటేశ్వరుడు మంగళవాద్యం వాయించేటోడు నాయబ్రహ్మణుడే. నాయబ్రాహ్మణుడు వాయించేటందుకు ఆయన నిద్ర మేలుకొల్పుకోవడానికి నాయబ్రాహ్మణుడు వాయిస్తారు. అటువంటి వాళ్ళు నాయబ్రాహ్మణుడు మొట్టమొదటి ఉండేదే నాయబ్రాహ్మణుడు. అటువంటి వాళ్ళని వాళ్ళు దృష్టిలో గవర్నమెంట్లో అన్ని చెప్తున్నారు, నాయబ్రాహ్మణులకి ఏం లేదు ఈ మధ్య మధ్యకాలం లోపల నాయబ్రాహ్మణులు కల్పించాలని చెప్తున్నారు. కానీ ముందుకు గవర్నమెంట్ గుర్తించడం లేదు. అది గుర్తించిన రోజు గవర్నమెంట్ ఎప్పుడైతే గుర్తించిన రోజు రోజో అప్పుడు మేము డెవలప్మెంట్ అవుతాం,
ఇప్పుడు ఏదైతే పేద నాయ బ్రాహ్మణ కుటుంబాలు ఉన్నాయో వారిని ఆదుకోవడానికి ప్రభుత్వం ఒక నాయ బ్రాహ్మణ కమిటీలు లేదంటే ఒక సొసైటీస్ ఏర్పాటు చేసి వాళ్ళని ఆదుకుంటే ఏ విధంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
బాగుంటుంది. అయితే గతంలో ఒక కొన్ని ప్రభుత్వం ఉన్నప్పుడు ఫెడరేషన్ అని ఉంటుండే, ఆ ఫెడరేషన్ డెవలప్మెంట్ చేసిండు.
ఎస్ ఎస్
అంటే గత ప్రభుత్వంలో చేసిండు. ఆ ఫెడరేషన్ ఆ ప్రభుత్వం వరకే ఉండిపోయింది. తర్వాత ఫెడరేషన్ గురించే మర్చిపోయింది. కొన్ని కులాలకు కలిపి ఫెడరేషన్స్ అని పెట్టిండ్రు. నాయ బ్రాహ్మణ్స్ రజకులకు పెట్టిండ్రు, మన ఏది హౌసుల వాళ్ళు ఉంటారు, కంసల వాళ్ళకు పెట్టిండ్రు. కొన్ని దాంట్లకు కేటాయించింది గవర్నమెంట్, అది అమలు చేయలేదు, ఇప్పుడు ఆపేసింది.
మళ్ళీ నాయ బ్రాహ్మణ ఫెడరేషన్ గతంలో ఉండేది తెలిసిన విషయమే, దాన్ని మళ్ళీ ఈరోజు మీరు ఎందుకు గట్టిగా అడుగుతలేరు ప్రభుత్వాన్ని?
మా లోపల ఉంది, ధైర్యం ఉంది, చేస్తాము. ఇప్పుడు మేము కూడా అనుకుంటున్నాం, టోటల్గా ఈ తెలంగాణ ప్రభుత్వంలో రెండు మూడు లక్షల మంది పెట్టి, ఒక లక్షల మంది పెట్టి మేము ఒక మహాసభ చేయాలనుకున్నాం.
ఎస్ ఎస్ ఎస్
ఆ సభ లోపట ఎవరు ఏ గవర్నమెంట్ వచ్చినా ఏది వచ్చినా మా నిధులు మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. రేపు పిల్లల భవిష్యత్తు కూడా కావాలని కోరుకుంటున్నాం. మాకు ఎమ్మెల్యేలు కావాలనుకుంటున్నాం, ఎంపీలు కావాలను. ఎంపీలు అంటే ఉత్తరప్రదేశ్లో, నార్త్ ఇండియాలో ఉన్నాయి ఎంపీలు ఉన్నారు, అక్కడ ఉన్నారు. ఎమ్మెల్యే వరకన్నా ఇచ్చినా చాలు. లాస్ట్కి వస్తే కౌన్సిలర్స్, ఎంపీటీసీ, జడ్పీ గుర్తింపించింది అనేది మాకు కూడా తెలిసిపోతుంది. రేపు ఒక గ్రామాల్లో పట నాయబ్రాహ్మణుడు నిలవాలంటే ఆ గ్రామాలు ఉన్న వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి. ఎందుకు అని చెప్పిన అన్ని కులాలకు చేస్తున్నారు అని మా కులానికి కూడా చేస్తే, మాకు కూడా సపోర్ట్ చేస్తే మేము కూడా ఎంతో ఎదగగలుగుతాం.
మీరు ఇప్పుడు రానున్న సాధారణ ఎన్నికలు ఉన్నాయి, మన సాధారణ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ ఎన్నికల్లో మీరు ఏదన్నా ప్రత్యేక కార్యాచరణ మీ నాయ బ్రాహ్మణులకు వెళ్ళి మీ సంఘంకి వెళ్ళి మనం ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఎలక్షన్స్లో ఢీ కొనాలి, ఈ విధంగా ఎలక్షన్స్ నిలబడాలని ఏమన్నా కార్యాచరణ చేస్తున్నారా?
చేస్తున్నామండి.
ఏ విధంగా చేస్తున్నారు?
ఏ విధంగా చేస్తున్నామంటే ఇప్పుడు రాబోయే ఈ స్థానిక ఎలక్షన్ లోపట మేము కూడా గ్రామాలు తిరిగి అక్కడ ఏది గ్రామ పంచాయతీ లోపల సర్పంచులు కానీ జెడ్పీటీసీలు కానీ అక్కడ ఎవరైతే జన పాపులేషన్ ఎక్కువ ఉందో అక్కడ వాళ్ళకి చెప్పి కొన్ని కులాలను కూడా మా బీసీ కులాలను కొన్ని ఆగ్ర కులాలను కూడా మావాడు నిలబడితే మాకు కూడా ఒక రేపు కాబోయే దినాల్లో కూడా మంచి పేరు ఉంటుంది, నాయబ్రాహ్మణులకు ఒక విలువ కూడా అనేది ఉంటుంది అనే బట్టి తిరుగుతున్నాం.
అవును, కలుపుకొని.
ఇంకోటి ఇప్పుడు స్థానిక ఈ రాబోయే రోజుల లోపల మా కులాలన్నీ ఏది నాయబ్రాహ్మణ అంతా కూర్చొని మాట్లాడుకొని మండల్ వైజ్గా తిరగాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాయ బ్రాహ్మణుని మంగలి మంగళోడ అని తీరితే కేసు మన ఎస్సీ ఎస్టీకి ఏదైతే అట్రాసిటీ కేసు అనే రకంగా ఉండా జీవోని తీసుకోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
అవును అవును
ఎవరు కూడా కులం పేరు పెట్టి తిడితే జీవో, కానీ మన తెలంగాణ రాష్ట్రంలో తేవాలని అదే అదే తరహాలో మన ఆంధ్రప్రదేశ్ తరహాలో తెలంగాణ రాష్ట్రంలో సేమ్ జీవో తేవాలని మీరు ఏమైనా డిమాండ్ చేస్తున్నారా?
చేస్తున్నామండి. ఇంకోటి ఇప్పుడు హైదరాబాద్లో స్టేట్ ప్రెసిడెంట్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పినాము.
ఎస్, ఓకే,
చెప్తే అందరం మూకుమ్మడిగా అయి మనకు ఇప్పుడున్న ప్రభుత్వానికి ఒక మెమోరాండం ఇవ్వాలనుకున్నాము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఏ విధంగా జీవో తీసినారో ఆ జీవో మాకు కూడా వర్తించగలదని చెప్తున్నాం.
అవును. ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఏదైతే నాయబ్రాహ్మణ కులానికి సంబంధించిన యానాదయ్య టీటీడీ మెంబర్ కావడం అది పెద్ద గొప్ప విషయం, ఎందుకంటే చాలా విలువైన పదవి అది. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా సేమ్ అదే తరహాలో ఏదైనా టెంపుల్కి సంబంధించి డైరెక్టర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఇంకో విషయం చెప్తానండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు నేను మాజీ మార్కెట్ డైరెక్టర్గా పనిచేసినాను.
ఓకే
అందుట్లో పాలక మండలి కిన్నెర శేఖర్ అని మన్నెంకొండ దేవస్థానానికి చేసిండు. ఒక ప్రభుత్వ హాస్పిటల్లో లక్ష్మి అని మేడం ఉంది, అందుట్లో ఒక డైరెక్టర్గా ఆమె కూడా పనిచేసింది.
ఓకే
గత ప్రభుత్వంలో గుర్తించింది కూడా కొంచెం, అంటే గుర్తించిందంటే ఎవరైతే స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ కులం గురించి అసెంబ్లీలో మాట్లాడగలిగిండ్రు. మా కులం గురించి మాట్లాడగలిగిందంటే గత ప్రభుత్వం నుంచి ఏం చేసిందంటే ఇక్కడున్న ఎమ్మెల్యే ఎవరైతుందో ఆయన స్వతహాగా నిర్ణయం తీసుకొని నాయబ్రాహ్మణులకి ఇవ్వాలని ఇచ్చిండు.
ఎస్ ఓకే. ఇప్పుడు దాదాపుగా అంటే మన మహబూబ్నగర్ జిల్లాలో ఎన్నో రకాల టెంపుల్ ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి. వాటిలో ఇప్పటి వరకు కూడా కొన్ని క్షౌర వృత్తికి సంబంధించి పోస్టులు కూడా ఖాళీ ఉన్నట్లు తెలిసింది. మళ్ళీ వాటి మీద మీరు ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేసి అది సో మా సేమ్ ఇప్పుడు మీరు అన్నారు మా నాయబ్రాహ్మణ వృత్తిలోకి వేరే కులాల వాళ్ళు వచ్చి దుకాణం పెట్టుకుంటారని, అదే అదే తరహాలో మీ నాయబ్రాహ్మణులకు సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి అక్కడ, క్షౌర వృత్తి చేసేది, పేషెంట్లకు ఆపరేషన్ చేసేది, అన్ని కులాల వచ్చి జాయిన్ గారని మీకు ఏమైనా నమ్మకం తెలు తెలియదా?
సేమ్ తరహాలో జాయిన్ కావచ్చు కదా, దాన్ని ఏ విధంగా మీరు చూస్తారు?
అయినా కూడా ఒక విషయం సార్, గవర్నమెంట్ గుర్తించేది నాయబ్రాహ్మణులకి ఇది హాస్పిటల్లో చేయడం వాళ్ళకే కేటాయించాలి, అదే జీవో ఇవ్వాలి.
ఎస్, అవును,
ఎందుకంటే ఈ వృత్తి పని చేసేటోడు నాయబ్రాహ్మణుడు ఎంతో శుభ్రత కలిగి ఉండి పోయి పని చేసి అతను చేసి మళ్ళీ శుభ్రత కలిగి ఉన్నవాడు ఒకరే నాయబ్రాహ్మణుడు. వేరే కులం వాళ్ళు ఉండలేరు.
ఓకే,
ఎందుకంటే అది నమ్ముకొని బతుకుతారు వాళ్ళు ఆ కులాన్ని. ఇప్పుడు దాని కొరకి హాస్పిటల్లో అయినా జైల్లో కూడా ఉంటారు. జైల్లో ఇప్పుడు ఖైదీలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చేసేటోడు నాయబ్రాహ్మణుడే.
అవును,
అక్కడ కూడా మాకు ఆ జీవో ఇవ్వాలి. ఏ జీవో ఉందో అది గవర్నమెంట్కు మేము అడగదలుచుకున్నాము, వేరే వాళ్ళకి ఇవ్వద్దని మేము చెప్తున్నాం.
రైట్ రైట్. మా నాయ బ్రాహ్మణ ఆత్మగౌరవానికి ఎక్కడ అవమానం జరిగినా సహించేదే లేదని, ఎట్టి పరిస్థితుల్లో రానున్న ఈ ఏదైతే స్థానిక సంస్థల ఎన్ని ఎన్నికల్లో ఖచ్చితంగా మా నాయ బ్రాహ్మణులు ప్రతి గ్రామంలో కూడా సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ తరహాలో అన్ని సీట్లలో పోటీ చేస్తామని తెలియజేస్తున్నారు. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.